నూతనంగా మనము సమాచార హక్కు చట్టం దాని ఆవశ్యకతను గురించి ఒక కమిటీని తయారు చేసినాము నూతనంగా. శ్యామ్ కుమార్ అధ్యక్షతన ఈ కమిటీ గత 15 రోజుల నుంచి ప్రజల ముందు కదిరిలో కూడా సమాచార హక్కు చట్టం సభ్యులు ఉన్నారు. మనకు సమాచార చట్ట హక్కు తెలియకపోయినా ఇంకా తెలియజేస్తారనే నమ్మకం కలిగేందుకు ఈ మన కదిరి డివిజన్లో ప్రతి ఒక్కరూ సమాయత్తమవుతున్నారు. ఈరోజు మనం సమావేశం జరిపి ఈ యొక్క కార్యాచరణ భవిష్యత్తులో ఈ కార్యాచరణ ఎలా అమలు చేయాలి అనే దానిపై ఈరోజు చర్చించడమైనది. దీన్ని ఇక నుంచి ఈ కమిటీ ద్వారా పకడ్బందీగా మన డివిజన్లో అమలు చేసేందుకు పెద్దలు అందరూ సహకరించినారు. కాబట్టి మనమందరము ఇంకా ఉత్సాహవంతులై దీన్ని ప్రజల ముందుకు తీసుకోవాలని ఈనాటి సమావేశంలో మాట్లాడడమైనది. ముఖ్య విషయాల గురించి మన మిత్రుడు హబీబుల్ రహిమాన్ మాట్లాడతాడు.
ముఖ్యంగా ఈరోజు సమావేశం అవడానికి గల కారణము, మనము కదిరి రెవెన్యూ డివిజన్ స్థాయిలో సమాచార హక్కు ప్రజా చైతన్య వేదిక, Right to Information Awareness Committee అనే ఒక సంస్థ ఆధ్వర్యంలో రెవెన్యూ డివిజన్ కమిటీని నూతనంగా ఏర్పాటు చేశాము. ఆ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వాటి యొక్క కార్యాచరణను పూర్తిగా అందరికీ తెలియజేసుకొని తర్వాత కార్యాచరణ ఎలా ఉంటుందని వాటి గురించి చర్చించుకునేకి ఈరోజు మనం అందరూ కూడా కలిసాము, కమిటీ అందరూ కూడా. కాబట్టి మనము తదుపరి కార్యాచరణలో అందరూ కూడా ఎలా నిర్వహించుకోవాలనే దాని మీద మనం ఈరోజు చర్చించుకొని, ఆ తర్వాత సమాచార హక్కు చట్టాన్ని మనకు ఎంతవరకు ముఖ్యమైంది, వాటికి ప్రజలకు ఎలా చేరవేయాలా, అధికారులను వాళ్ళకు ఎలా ఉపయోగపడే విధంగా వాళ్ళకు ముందుకు ఎలా తీసుకెళ్లాలా సమాచార హక్కు చట్టాన్ని అని చెప్పేసి ఈరోజు పూర్తిగా చర్చించుకొని, దాని తర్వాత ఈరోజు మనం పూర్తిగా కార్యాచరణ చేసుకున్నాం. కాబట్టి ఈ ముఖ్య సమావేశంలో మనకు ఎవరైతే కదిరిలో రెవెన్యూ డివిజన్గా అయినటువంటి మనకు అందరూ కమిటీ సభ్యులందరూ కూడా మనం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ కూడా బాగా పటిష్టంగా సమాచార హక్కు చట్టం కోసం అలాగే ఇతర చట్టాల కోసం మనకు రెవెన్యూ డివిజన్ వ్యాప్తంగా పనిచేస్తూ చట్టాలపైన అవగాహన కల్పిస్తూ అందరికీ మనకు ముందుకు ఒక మంచి సమాజం కోసం కృషి చేస్తారని చెప్పి మీ అందరికీ కూడా ముందు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు. అది అబీ రెహమాన్ గారికి, రామలింగారెడ్డి సార్ గారికి, జయరామ్ రెడ్డి సార్ గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారము. అది రెవెన్యూ డివిజన్ కమిటీలో మేము పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అది 37/2025 తారీఖున మీటింగ్ జరుగులాగా అందరూ సహకరించాలని ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు అందరికీ విన్నవించుకుంటున్నాం. అందరికీ.